టింగురు. మార్పు తెస్తావని నిన్ను గెలిపిస్తిమి సర్కారు, మా భూమి ఒయ్యే మార్పు తెచ్చినవు నీవప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పేదోళ్ళ భూముల్లా ఫార్మా కంపెనీ అంటావు, బల్చినోళ్ళ భూముల జోలికి నీవు పోవప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. శాతానైన సర్కారు బల్చినోల్తా తీసుకొని పేదోళ్ళ భూములు దూసుకునకుంటే సాలప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఏమమ్మా మాయమ్మ ననుగన్నా సాయమ్మ, చేతు గుర్తు కోటేస్తివి చేతుల భూమి పోగొడితివి. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ధరునకు నీవు వద్దంటావు ఉండొక్క కొడుకంటావు, మన భూమి మనకెవ్వరు తెచ్చి పెడుతారమ్మా. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఏమమ్మా మాయమ్మ అంతా పిరికి మాట అంటావు, మన ఇంటి పేరు ఇక సిన్నాత్మా జేకమ్మ. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు, రెండు కలిపి.